సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ ఆహ్, ఇప్పుడే ఒక లేటెస్ట్ న్యూస్ అనేది అందింది సార్. మెగా ఇంట్లోకి ఒక బుల్లి వారసుడు వచ్చారు అని చెప్పేసి న్యూస్ వచ్చింది. సో దానిపైన ఏమంటారు? ఆ బుల్లి వారసుడు ఎవరంటారు?
మెగా ఫ్యామిలీలో వారసుడు అంటే మరి ఎందుకంటే రామ్ చరణ్కి పాపే కాబట్టి మరి ఇక వాళ్ళ ఇంట్లో మెగా ఫ్యామిలీలో అన్నదమ్ముల్లో పెళ్ళిళ్ళు అయిన వాళ్ళలో చూసుకుంటే వరుణ్ తేజ్కి అయింది, కానీ రామ్ చరణ్కి అయింది, వరుణ్ తేజ్కి అయింది.
హ్మ్. హ్మ్.
ఇంకా మెగా పవర్ స్టార్ పిల్లలకేమో ఇంకా పెళ్ళిళ్ళే కాలేదు. కాబట్టి వరుణ్ తేజ్కి అబ్బాయి పుట్టాడు అనేది దాని సారాంశం. మెగా వారసుడు అంటే ప్రస్తుతానికి వరుణ్ tej ఇంట్లో, ఇప్పుడు చిరంజీవి గారి ఇంట్లో ఆడపిల్లలు ఎక్కువ మంది పుట్టారనేది ఎప్పటి నుంచో నడుస్తుంది కాబట్టి ఒక తొలి వారసుడు అనుకోవచ్చు, మెగా వారసుడు.
అవును. ఓకే. హ్మ్.
లావణ్య త్రిపాఠి మరి varun tej పెళ్లి చేసుకున్నారు కాబట్టి, లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ ఉంది కాబట్టి వాళ్ళు డెలివరీ అయ్యి వాళ్ళ అబ్బాయి పుట్టాడు అనేది వార్తల సారాంశం.
హ్మ్. ఆ! ఓకే సార్. ఆహ్, ఒక ఇంటర్వ్యూలో కూడా చిరంజీవి గారు చెప్పారు. ఇంటి నిండా అంటే ఇంట్లో ఉంటే ఒక లేడీస్ హాస్టల్‌లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. ఒక్క అబ్బాయి కూడా లేరు. చరణ్ గారిని అంటే రామ్ చరణ్ గారిని ఇంతకు ముందు కూడా నేను చెప్పాను. మీరైనా మగపిల్లల్ని కనండి అని చెప్పేసని. ఇలా ఒక సందర్భంగా చెప్పారు కదా సార్.
అంటే ఆయన మాటలు భగవంతుడు విన్నట్టు ఉంది.
అనుకుంటా.
అంటే రేపు ఉపాసన కూడా మగపిల్లడు పుట్టాలని వాళ్ళు కోరుకున్నారు. మొన్న అన్స్టాపుల్లో ఈ కార్యక్రమానికి వాళ్ళు వచ్చారు కదా, రామ్ చరణ్ గారు వచ్చినప్పుడు ఒక వీడియో ప్లే చేస్తారు.
హ్మ్. హ్మ్.
చేస్తే చిరంజీవి గారు బా అమ్మగారు, చిరంజీవి గారి వైఫ్ మాకు వారసుడు ఎప్పుడు ఇస్తామంటూ ఒక క్వశ్చన్ అడుగుతారు.
హ్మ్.
విన్నాం కదా అప్పుడు మనం.
అవును.
కాబట్టి మొత్తానికైతే <clears throat> Ram చరణ్కి ఎప్పుడు ఉపాసన గారికి ఎప్పుడు పిల్ల బాబు పుడతాడో మనం చెప్పలేం. కానీ మొత్తానికైతే వరుణ్ తేజ్కిను లావణ్య త్రిపాఠికి బాబు పుట్టడం మెగా వారసుడి కింద, తొలి వారసుడి కింద మనం చూడాల్సిందే.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ చిరంజీవి గారి పెద్ద పాపకి ఆడపిల్లలే, చిన్న పాపకి ఆడపిల్లలే.
హ్మ్. అవును.
కాబట్టి ఇటు నుంచి చూసుకుంటే ఇక ఈ వారసుడిని తొలి వారసుడిని చెప్పాల్సి వస్తుంది.
సార్ ఆహ్, మరి మెగా ఇంట్లోకి తొలి వారసుడు అన్నట్టు మీరుగానే ఒక బుల్లి వారసుడు వచ్చాడు కాబట్టి దీన్ని ఎలా చూడొచ్చంటారు?
ఎలా చూడొచ్చు? బుల్లి వారసుని మనం చూపిస్తే చూస్తాం.
<laughs> అంటే నాకు తెలిసి రివీల్ చేయరు అనేసని అనుకుంటున్నాను సార్.
ఎందుకు రివీల్ చేయరు? అంత పుట్టినప్పుడు సందడిగా ఉంటుంది ఖచ్చితంగా. నాగబాబు గారు చాలా సంతోషిస్తారు ఫస్ట్.
అంటే సందడిగా ఉంటుంది కానీ సార్ మనకి రామ్ చరణ్
వీళ్ళిద్దరిది ఫస్ట్ పరిచయం మిస్టర్ అనే సినిమాతో తొలి పరిచయం, హీరోయిన్గా చేయటం, varun tej హీరోగా చేయటం అనేది జరిగింది అప్పుడు.
హ్మ్.
ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటిన వీళ్ళు పెళ్ళయింది.
హ్మ్.
ఆ తర్వాత ఈవిడ ఒక సినిమా కూడా చేశారు, ఇంకా రిలీజ్ దగ్గరగా ఉంది. తాతినేని ప్రసాద్ గారి వాళ్ళ అబ్బాయి డైరెక్షన్లో ఒక సినిమా చేశారు.
హ్మ్.
ఆ సినిమా రిలీజ్కి దగ్గరగా ఉంది. అంటే బహుశా ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీకి ముందు చేసిన సినిమాగా అనుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది కాబట్టి ఈ సినిమా రిలీజ్ అవ్వబోతుంది. ఈ సందర్భంగా ఏంటంటే అంటే మనం గుర్తు చేసుకోవటం, వాళ్ళ ఇంట్లో ఏంటంటే సినిమా హీరోయిన్ అడుగుపెట్టి తొలి హీరోయిన్గా అడుగుపెట్టింది అనుకోవాలి. ఎందుకంటే ఒక హీరోయిన్ రేణు దేశాయ్ గారు ఆ ఫ్యామిలీకి వచ్చారు ఆల్రెడీ, కాబట్టి తొలి హీరోయిన్ అనుకోవడానికి లేదు.
హ్మ్. రెండో హీరోయిన్.
ఆ రెండో హీరోయిన్ వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టిన వాళ్ళు రెండో హీరోయిన్గా చెప్పాల్సి వస్తుంది.
హ్మ్.
అట్లా. అయితే ఒకటి అందరూ సంతోషిస్తారు ముందు.
ఓకే.
ఎందుకంటే అంతమంది ఆడపిల్లల్లో ఒక మగబిడ్డ ఆ ఇంట్లోకి వస్తే ఖచ్చితంగా అందరికీ ఆనందం ఉంటుంది.
హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. ఎందుకంటే ముఖ్యంగా అంజనాదేవి గారు, ఆహ్, నాగబాబు గారి తల్లి గారు.
హ్మ్.
ఆవిడకి కోరిక ఎక్కువ ఉంది. ఎందుకని ఉండ ఉంటది కదా!
ఖచ్చితంగా ఉంటుంది సార్.
హ్మ్. ఇప్పుడు తాతమ్మ, తాతమ్మ కల నెరవేరింది.
<laughs> అంతే.
ఇప్పుడు బాలకృష్ణ గారి సినిమా ఉంది. తాతమ్మ కల భానుమతి గారిది.
హ్మ్. అవును.
తాతమ్మ కల నెరవేరింది అనుకోవచ్చు.
నెరవేరింది.
తాతగారేమో నాగబాబు గారు, తాతమ్మ గారు అంజనాదేవి గారు. కాబట్టి తాతమ్మ కల నెరవేరింది అనుకోవచ్చు. అది.
రైట్.
ఇక్కడ మెగా ఫ్యామిలీకి తాతమ్మ కల.
Okay sir. ఆహ్, lavanya tripathi, Varun Tejకి వాళ్ళిద్దరి ప్రేమకి ప్రతిరూపంగా ఒక మగబిడ్డకి జన్మనిచ్చారు. దాని గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.